అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం అయితే మనం ఒక చిన్న అంశం గురించి అయితే చర్చించుకోబోతున్నాం. అదేంటంటే, నిన్న రాత్రి తమిళనాడు రాష్ట్రం కరూరులో జరిగినటువంటి ఒక ర్యాలీ, యాక్టర్ విజయ్ ఒక మీటింగ్ అయితే పెట్టారు. సో ఆ మీటింగ్లో వచ్చేసి ఆయన చూడ్డానికి అభిమానులు తండోపతండాలుగా వచ్చారు. సో వచ్చినటువంటి వాళ్ళలో దురదృష్టవశాత్తు నలభై మంది అయితే ప్రాణాలు కోల్పోవడం, వంద మందికి పైగా అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. సో అటువంటి పరిస్థితి సంభవించడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. సో ఎందుకు అటువంటి పరిస్థితి వచ్చింది, అక్కడ జరిగినటువంటి చావులకు, ఆ మరణ మృదంగానికి కారణం ఎవరు అన్నది ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా అయితే విపరీతమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని ఈ అంశం అయితే కదిలించిందని చెప్పొచ్చు. చాలా బాధాకరమైనటువంటి అంశంలో ఇది కూడా ఒకటి. సో ఇంకా తమిళ యాక్టర్ విజయ్ వచ్చేసి ర్యాలీలు, సభలు అయితే పెడుతున్నారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. సో ఇంకా తన పార్టీ తరపున తాను కూడా ర్యాలీలు, సభలు అయితే పెట్టడం జరిగింది. సో తన్ని చూడ్డానికి వచ్చినటువంటి ఒక మీటింగ్లో ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. కరూరులో ఒక మీటింగ్ అయితే పెట్టారు. సో మామూలుగా అయితే అక్కడ ప్రభుత్వం ఐదు గంటలకు అనుమతి ఇచ్చింది ఆయనకు సాయంత్రం. సో ఇంకా ఆయన రావడం లేట్ అయిపోయి దాదాపుగా ఏడు, ఏడున్నర సమయంలో ఆయన రావడం అయితే జరిగింది. సో ఆయన వచ్చిన తర్వాత ఇట్లా తొక్కిసలాట జరిగేసేసి ఇట్లా జరిగిపోయింది ఒక ఘటన అయితే. సో దీనికి వెనుక వచ్చేసి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం డిఎంకే పార్టీనే ఉందని చెప్పేసి విజయ్ అభిమానులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇందులో వాళ్ళు చెప్పేటువంటి రీజన్ ఏంటంటే, ఖచ్చితంగా అది జరిగినటువంటి ఒక ఐదు నిమిషాలకే సీఎం వచ్చేసి ఎక్స్లో పోస్ట్ చేశారు. సో అక్కడ ఆరోగ్య శాఖ మంత్రి వెళ్ళడం జరిగింది. సో ఇవన్నీ చూస్తుంటే వాళ్ళకు అనుమానభరితంగా ఉందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో అదొక వర్షన్ అయితే, ఇంకొక వర్షన్ ఏంటంటే గవర్నమెంట్ వర్షన్ వచ్చేసి ఇంకా ఇటువంటి సభలు జరగకూడదు, ఇటువంటి సభలు జరిగితే ఇట్లా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి దీనిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అయితే అప్పుడే ఒక అనౌన్స్ అయితే చేయడం జరిగింది. సో మొత్తానికైతే యాక్టర్స్, రాజకీయ నాయకులు ఎవరైనా సభలు పెడుతూ ఉంటారు, అక్కడికి జనాలు తండోపతండాలుగా పోతూ ఉంటారు. సో ఒక ముఖ్యమంత్రి పెట్టినటువంటి సభలో చచ్చిపోతే ప్రజలు దానికి ఇంకా లెక్క ఉండదు, వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయరు. సో రాజకీయ నాయకులకైతే ఒక మాదిరి, సినిమా యాక్టర్లకైతే ఒక మాదిరి. సో అక్కడికి వెళ్ళినటువంటి వారిది తప్పు, ఇంకొకటి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వైఫల్యం, పోలీసులు సరిగా చూసుకోలేదు. సో మొత్తానికైతే అక్కడ నలభై మంది బలి అయిపోయారు. సో మిగతా వందలాది మంది హాస్పిటల్లో చికిత్స అందుకుంటున్నారు. సో ఇంకా యాక్టర్ విజయ్ని అరెస్ట్ చేస్తారా లేదా అన్నది తమిళనాడు వ్యాప్తంగా అయితే చర్చ జరుగుతూ ఉంది. సో యాక్టర్ని విజయ్ని అరెస్ట్ చేయాలా వద్దా అన్నది మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో తెలియజేయండి. సో మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. నమస్తే, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై తెలుగు తల్లి.